Welcome to Oneindia Telugu. మనిషి జీవిత కాలంలో చాలా మార్పులే చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వల్ల చాలామంది చాలా రకాలుగా కొంచెం అట్రాక్ట్ అయ్యి కూడా తమ జీవితాలను కూడా నాశనం చేసుకుంటున్నారు. సో మెయిన్గా చెప్పుకోవాల్సింటే యూట్యూబ్, ఫేస్బుక్, instagram. ఇందులో మెయిన్గా చెప్పాలంటే ఇంకా instagram. Instagram వల్ల అందులో ఉండే reels చేస్తూ కూడా చాలామంది అయితే ప్రాణాలు కోల్పోతున్నారు. ఎందుకంటే మనిషి జీవితంలో ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే. కాకపోతే దేనికి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలన్నది మన చేతుల్లోనే ఉంటుంది. సో instagram అయితే దీనికి జనాలు అయితే ప్రజలు కానీ చాలా అట్రాక్ట్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినా instagram మాత్రమే యూజ్ చేస్తున్నారు. అందులో ఉండే reels కానీ reels చేస్తూ నైట్కు నైటే ఫేమస్ అయిపోవాలని కూడా చూస్తున్నారు. ఈ ఫేమస్ అనేది పక్కన పెడితే మాత్రము తమ జీవితం అయితే ఈ instagram వల్ల కానీ reels చేస్తూ కూడా చాలామంది అయితే ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఈ మధ్య కాలంలో చూస్తున్నాం మనం reels చేస్తూ trekking కి వెళ్తూ కానీ, అలాగే moonsoon అని trekking కి వెళ్ళి కానీ, జలపాతాల దగ్గర కానీ, ఏ విధంగా చూసుకున్నా కానీ అక్కడ వీడియోలు తీసి తమ instagram లో పోస్ట్ చేస్తే ఫాలోవర్స్ పెరుగుతారు, మేము ఫేమస్ అవుతామంటూ కూడా వెల్లడిస్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే మాత్రం నిన్న కాక మొన్న maharashtra లో జరిగిన ఘటన అయితే మనం చూసుకోవచ్చు. Anvi KamDar అనే మహిళ, ఆమె Mumbai లో చార్టెడ్ అకౌంట్గా పనిచేస్తుంది. సో తన స్నేహితులతో కలిసి raigad లో ఉన్న జలపాతం దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంది. కానీ అక్కడ తను ఇంతకుముందు కూడా చాలా ఇన్స్టాగ్రామ్స్ ఫాలో అవుతూ కూడా చాలా reels చేస్తూ కూడా కొంచెం ఫేమస్ అయిన చెప్పుకోవచ్చు. సో అదే విధంగా అక్కడ వెళ్ళి కూడా reels చేస్తూ కూడా జలపాతంలో జారిపోయింది. ఆ జలపాతం దాదాపు 300 అడుగుల లోతులో ఉంది. సో అందులో పడిపోయిన ఆమెను తన స్నేహితులు అయితే పోలీసులు రక్షించి ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ హాస్పిటల్కి వెళ్ళేసరికి అయితే తన ప్రాణాలు అయితే కోల్పోయింది. సో ఈ విధంగా ఈ ఘటన చూసుకున్నా కానీ అంతకుముందుకు మరో maharashtra లోనే మరో ఘటన కూడా చోటు చేసుకుంది. డ్రైవింగ్ రాకున్నా కూడా reels చేస్తూ కొండపైన కూడా డ్రైవింగ్ చేస్తూ కూడా ఒక మహిళ లోయలో పడి కూడా మృతి చెందింది. సో instagram అనేది దేనికి యూజ్ చేయాలో దానికి యూజ్ చేయాలి, కానీ తమ జీవితాలని నాశనం చేసుకుంటూ కూడా చాలామంది వెల్లడిస్తున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే మాత్రం అన్వి కపూర్ అయితే Mumbai లో చార్టెడ్ అకౌంట్గా పనిచేస్తూ కూడా తన జీవితాన్ని నడుపుతుంది. కానీ instagram వచ్చిన తర్వాత తనకి దాదాపు 3 లక్షల మంది వరకు ఫాలోవర్స్ ఉన్నారు. సో వాళ్ళ కోసము reels చేస్తూ కూడా కొంచెం ఫేమస్ అయింది. కానీ లాస్ట్కి వచ్చేసరికి అదే instagram అయితే తన జీవితం అయితే బలికొనింది. సో ఏది ఏమైనా instagram కు ఎంత దూరం ఉంటే అంత మంచిది, ఎంతవరకు యూజ్ చేస్తే అంత మంచిది అంటూ కూడా కొందరైతే అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో Anvi KamDar అయితే తన జీవితాన్ని అయితే కోల్పోయిందని చెప్పుకోవచ్చు. తన తల్లిదండ్రులు కూడా చాలా విచారం అయితే వ్యక్తం చేశారు. తన స్నేహితులు కూడా Anvi KamDar అయితే మాతోనైతే చాలా విధంగా చాలా బాగుండేది, కానీ తన జీవితం ఇలా అల్లకల్లోలం అవుతుంది అనుకోలేదని కూడా తన స్నేహితులు అయితే వెల్లడిస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే Anvi KamDar అయితే మనము ఇంకా తన జీవితం గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది, కానీ ఇప్పుడు తన జీవితం అయితే ఇప్పుడు లేదు. సో మొత్తం మీద చూసుకోవడం అయితే Anvi KamDar అయితే Mumbai లో ఒక జలపాతం దగ్గర తన ప్రాణాలు విడిపించింది. So RIP Anvi KamDar.